ఉప్పరమల్యాల గ్రామ సర్పంచ్ ముద్దం నగేష్ అయినటువంటి నన్ను ముప్పై మూడు గ్రామాల సర్పంచులు గంగాధర మండలంలో నన్ను ఏకగ్రీవంగా సర్పంచుల ఫోరం అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు గౌరవ సర్పంచులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. గౌరవ మేడిపల్లి సత్యం మా చొప్పదండి శాసనసభ్యులు గారి సహకారంతో ఏ గ్రామాల్లో ఏ సమస్య ఉన్నా తప్పకుండా అందరికీ అందుబాటులో ఉండి వారి సమస్యలు పరిష్కరించడానికి తప్పకుండా నేను కృషి చేస్తా.
ముప్పై మూడు గ్రామ ప్రజలు.
మరోసారి ముప్పై మూడు గ్రామాల సర్పంచ్ సర్పంచులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఉప్పరమల్యాల గ్రామ సర్పంచ్ అయినటువంటి నన్ను భారీ మెజార్టీతో గెలిపించిన మా ఉప్పరమల్యాల గ్రామ ప్రజలందరికీ పేరు పేరున శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాగే గతంలో నేను రెండు సార్లు ముద్దం జమునా నాగేష్ మా మిసెస్ రెండు సార్లు ఎంపీటీసీగా పనిచేసినాం. ఫస్ట్ యునానిమస్ కావడం జరిగింది. తర్వాత అత్యధికంగా వెయ్యి మెజార్ రెండోసారి వెయ్యి మెజార్టీతో గెలవడం జరిగింది. ఇప్పుడు సర్పంచ్గా నాలుగు వందల డెబ్బై ఓట్ల మెజార్టీతో గెలిపించిన మా ఉప్పరమల్యాల ప్రజలకు, అలాగే ఎంపీటీసీగా గెలిపించిన వెంకంపల్లి ప్రజలందరికీ శిరస్సు వంచి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అట్లాగే ప్రజలు నేను రెండు సార్లు గెలిపించారు నన్ను గతంలో. వాళ్ళందరికీ వాళ్ళ కుటుంబాల్లో నేను ఒక సభ్యునిగా ఏ మంచి అయినా చెడైనా ఏ కష్టం వచ్చినా వాళ్ళకి ఇంట్లో ఒక సభ్యునిగా నా వంతుగా ఏ ఏ రాత్రి అయినా పనిచేసినా ఆ నమ్మకంతో నన్ను ఇప్పుడు గెలిపించారు. అదే నమ్మకాన్ని నేను నిలబెట్టుకొని ప్రజలకు నేను సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నా. అలాగే అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా గౌరవ మా చొప్పదండి శాసనసభ్యులు డాక్టర్ మేడిపల్లి సత్యం గారి సహకారంతో నేను ప్రజలకు ఎప్పుడు మా గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపించుకుంటూ నేను ముందుండడానికి నేను ఎల్లవేళలా పనిచేస్తా అని మరొకసారి మా ఉప్పరమల్యాల గ్రామ ప్రజలకు తెలియజేసుకుంటున్నా. నాపై ఉంచిన నమ్మకాన్ని ఎప్పుడు కూడా నేను పోగొట్టుకోను. నిజాయితీగా నేను ఇప్పటివరకు ఎక్కడ కూడా ఒక రూపాయి కూడా నేను ఇతరుల దగ్గర నుంచి కానీ ప్రజల దగ్గర నుంచి కానీ ఎప్పుడు కూడా నేను తీసుకోకుండా పనిచేసిన అదే నమ్మకంతో నన్ను గెలిపించారు. మూడోసారి కూడా నన్ను గెలిపించిన ప్రజలకు నా మీద ఉన్న నమ్మకాన్ని నేను ఎప్పుడు కూడా ఆ నమ్మకాన్ని పోగొట్టుకోను. అంతకంటే ఇంకా రెట్టింపు ఉత్సాహంతో పనిచేసి నేను ప్రజల మా ఉప్పరమల్యాల గ్రామం ప్రజల రుణం తీర్చుకుంటా అని మరొకసారి మీడియా ముఖంగా నేను విన్నవించుకుంటున్నాను.